ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారములు. నా పేరు doctor Elagandula Srinivasulu, M D Ayurveda, retired professor from Telangana government, అట్లాగే managing director Lakshmi Ayurveda hospital, Vanasthalipuram, Hyderabad. ఇప్పుడు మనం ముఖ్యంగా వేడిని తగ్గించే పానీయాలు ఎలాంటివి ఉన్నాయి, ఏం చేస్తే మన శరీరంలో ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది అనే విషయం గురించి కాస్త మాట్లాడుకుందాము. ఒంట్లో వేడి తగ్గించుకోవడానికి మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో, అంటే తెలుగు ప్రజలందు ముఖ్యంగా తెలుగు ప్రజలే కాకుండా మొత్తం భారతదేశంలో అందరూ మజ్జిగ అనేది తయారు చేస్తారు. ఏం లేదు, పెరుగును జీలకొట్టేసేసి దాంట్లో నీళ్ళు పోసేసి కొంచెము చేసినట్టయితే అది మజ్జిగ తయారవుతుంది. ఆ మజ్జిగను డైలీ ఒక త్రీ టు ఫోర్ గ్లాసెస్ తీసుకున్నట్టయితే వారికి ఎలాంటి వేడి అనేది ఉండదు, వాళ్లకు మోషన్ ఫ్రీ అవుతుంది, మూత్రం సాఫీగా జరుగుతుంది, అన్ని హార్మోన్స్ రెగ్యులేట్ అయ్యి ఎలాంటి సమస్యలు అనేది ఉండదు. ఇది కేవలం వంటింట్లో దొరికే ఒక గొప్ప ఔషధంగా మీరు భావించి ఆ మజ్జిగను కావలసినంత అవసరం ఉన్నంత కాడికి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేవించినట్టయితే వారికి ఎలాంటి సమస్యలు రావు. ఎలాంటి డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా మజ్జిగను సేవించడం అనేది చాలా ముఖ్యమైంది. తర్వాత ఇది నిమ్మరసం. ఈ నిమ్మరసం కూడా శరీరంలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. దీని ఏం లేదు, ఈ నిమ్మను శుభ్రంగా కడిగి దీని యొక్క రసాన్ని పిండుకొని దాంట్లో కాస్త అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కలుపుకొని ఎలాంటి ఆహార పదార్థాలు కానీ సుగంధ ద్రవ్యాలు కానీ కలుపుకోకుండా డైరెక్ట్ ఉదయం ఒక గ్లాసు సాయంత్రం ఒక గ్లాసు తీసుకున్న శరీరంలో ఒంట్లో వేడి అనేది ఇమీడియట్ ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అట్లాగే మనకు మార్కెట్లో ఈ మధ్యన అన్ని గ్రామాల గ్రామాలందు దొరికాయి అనుకోండి, అన్ని నగరాలందు సిటీలందు మాత్రము కొబ్బరి నీళ్ళు మాత్రం అంతటా దొరుకుతూ ఉన్నాయి. రోజుకొక కొబ్బరి బోండా నీళ్లు తాగినా శరీరంలో వేడి వెళ్ళడమే కాకుండా వాళ్లకు కావలసినటువంటి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఈ పానీయాలు పనిచేస్తాయి. కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగినా వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అట్లాగే మనం మామూలుగా గమనిస్తూ ఉన్నాము, ఈ పాండమిక్ కరోనా సిచ్యువేషన్ లోపట ఇమ్యూనిటీ బూస్టర్స్ను పెంచుకొని శరీరంలో వేడి తగ్గించుకోవడానికి రకరకాల పానీయాలు అనేది ఇంట్లో చేయడం జరుగుతూ ఉంది. మార్కెట్లో కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. దాంట్లో ఒక భాగంగా ఇవి రాగులు. ఈ రాగులను పౌడర్ చేసుకొని ఇది పొద్దునొక పొద్దునొక స్పూన్ ఉన్నారా, సాయంత్రం ఒక స్పూన్ ఉన్నారా పాలల్లో వేసేసి డైరెక్ట్గా తాగినా పర్వాలేదు. లేదు అనుకుంటే మనకు అన్ని సూపర్ మార్కెట్లలో ఈ రాగి పౌడర్ అనేది లభించడం జరుగుతూ ఉంది. ఆ పౌడర్ తీసుకొచ్చి పొద్దున ఒక రెండు చెంచాలు, సాయంత్రం ఒక రెండు చెంచాలు పాలల్లో కలుపుకొని తాగినా పర్వాలేదు. వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగినా వాళ్లకు శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తం పోవడమే కాకుండా ఒక ఇమ్యూనిటీ, గొప్ప ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తున్నది. ముఖ్యంగా ఈ కరోనా సీజన్ లోపట ఈ పదార్థాలు అనేది చాలా ముఖ్యంగా మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రాగి జావా అనేది జనరల్గా ఎండాకాలంలో అందరూ సేవించడం జరుగుతూ ఉంది తెలుగు రాష్ట్రాల ప్రజలు. ముఖ్యంగా నగరాలందైతే ఖచ్చితంగా నూటికి ఒక నలభై యాభై శాతం మాత్రము తప్పనిసరిగా సేవించడం అనేది జరుగుతూ ఉంది. దీంతో వేడి తగ్గడమే కాకుండా శరీరంలో ఉన్నటువంటి కొవ్వు కూడా కరిగిపోయి మలం కూడా సాఫీగా తయారయ్యి ఎలాంటి సమస్యలు లేకుండా ఉండేటందుకు కూడా ఇది దోహదం చేస్తూ ఉంది. అట్లాగే మెంతులు, ఈ మెంతులు కూడా శరీరంలో ఉన్నటువంటి వేడిని తగ్గించడమే కాకుండా రకరకాల డయాబెటిక్ అనుకోండి, లేడీస్ లోపల ఉన్నటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ సీడ్స్ అంటే ఈ మెంతులు అనేది బాగా ఉపయోగపడుతున్నాయి. దీన్ని పౌడర్ చేసుకొని పొద్దునో చెంచాడు, రాత్రో చెంచాడు మనం వేడి నీళ్ళలో కలుపుకొని తాగినా దాదాపుగా వేడి అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ఇది రా సాయంత్రం ఒక పది పన్నెండు గంటలు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచాడు గింజలేసి బాగా నానబెట్టి పొద్దున ఆ గింజలు తినేసి ఆ నీళ్ళు తాగినట్టయితే షుగర్ కంట్రోల్ అవుడే కాకుండా వాళ్ళకు రకరకాల బరువు తగ్గడమే కాకుండా రకరకాల యూట్రైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగపడి శరీరంలో ఉన్నటువంటి వేడిని మొత్తం తీసేయడం లోపట ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లాగే ఇది జీలకర్ర, ఇది శొంఠి. శొంఠి అందరికీ తెలిసిందే, జీలకర్ర కూడా మన వంటింట్లో వైద్యమే. ఈ రెండింటిని రెండింటిని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ ఈ రెండింటి యొక్క పౌడర్ యొక్క మిశ్రమాన్ని ఒక ఐదు గ్రాముల పొద్దున సాయంత్రం వేడి నీళ్ళతోటి కలుపుకొని తాగినా శరీరంలో ఉన్నటువంటి వేడి అనేది తీసేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాటర్ మిలన్, కర్బూజా, తర్వాత దానిమ్మ పండ్లు. ముఖ్యంగా ఈ దానిమ్మ పండ్ల లోపల వేడిని తగ్గించే అధికమైనటువంటి గుణాలు ఉండడమే కాకుండా వారికి వీర్యవృద్ధి కావడానికి, సంభోగ శక్తి పెరగడానికి కూడా ఈ దానిమ్మ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ దానిమ్మ రసానికంటే దానిమ్మ గింజలను ఒలుసుకొని రోజుకు ఒక పండు తీసుకున్నట్టయితే వాళ్ళకి ఎలాంటి వేడి అనేది శరీరంలో ఉండకుండా, తర్వాత వాళ్ళకు మోషన్ కూడా ఫ్రీ అయ్యి ఎలాంటి సమస్య లేకుండా రక్తం కూడా కావలసినంత అభివృద్ధి చెంది వాళ్లకు రక్తహీనత లేకుండా కాపాడడం లోపల దానిమ్మ బాగా పనిచేస్తుంది. అట్లాగే ఇది ఉసిరిక పౌడర్. ఉసిరిక అంటే ఆమలకి అని మేము ఆయుర్వేదంలో అంటాము. ఈ ఉసిరిక పౌడర్ అనేది అన్ని షాపులందు దొరుకుతుంది. ముఖ్యంగా ఈ నవంబరు, డిసెంబరు, జనవరి వరకు మనకు ఉసిరిక పండ్లు అనేది సమృద్ధిగా మార్కెట్లో లభిస్తాయి. రోజు ఒక పండు, రెండు పండ్లు తిన్నట్టయితే వాళ్ళకు వేడి తగ్గడమే కాకుండా దాంట్లో ఉన్నటువంటి విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి విటమిన్ కే ఉంటుంది, తర్వాత బి కాంప్లెక్స్ మెటీరియల్ అన్నీ ఉంటాయి కాబట్టి శరీరానికి కావలసిన పోషక పదార్థాలన్నీ ఈ ఆమలకి లోపల లభిస్తాయి. కాబట్టి ఈ ఆమలకి వాడి కూడా వారికి వేడిని తగ్గించుకోవాలని నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు చెప్పడం ఏంటంటే తంగేడు పువ్వు, తంగేడు మొగ్గలు అనేది అందరికీ లభిస్తాయి. తంగేడు ఆకులు కూడా అందరికీ లభిస్తాయి. తంగేడు ఆకులు, మొగ్గలు, పువ్వుల్ని మూడింటిని తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి పౌడర్ చేసుకొని పొద్దున ఒక చెంచాడు, రాత్రికి ఒక చెంచాడు వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగినా కంప్లీట్గా విత్ ఇన్ ఒక ఫార్టీ డేస్ లోపల శరీరంలో ఉన్నటువంటి వేడి అంతా తీసేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తంగేడు చెక్క ఇంకా బాగా పనిచేస్తుంది. తంగేడి యొక్క చెక్కను తీసుకొని నీడలు ఎండబెట్టి పౌడర్ చేసుకొని పొద్దున ఒక మూడు గ్రాములు, సాయంత్రం ఒక మూడు గ్రాములు గోరువెచ్చని నీళ్ళతోటి కానీ మజ్జిగతోటి కానీ పాలతోటి తీసుకున్నట్టయితే వాళ్ళకు వేడి అనేది సమస్యే ఉండదు. కాబట్టి ఇవన్నీ న్యాచురల్గా దొరికే పదార్థాలే. ఏదో శరీరం అంతా వేడి అవుతుంది, ఆ డాక్టర్ దగ్గరికి పోవాలి, ఇక్కడికి పోవాలి అంటే వాళ్ళు అక్కడికి పోగానే విపరీతమైనటువంటి టెస్టులు రాసి పది ఇరవై వేలు బొక్క పెట్టించి లాస్ట్కు నా రెండు వందల గోళీలు రాసిస్తే అవి పడకపోగా సమస్యలన్నీ ఏర్పడతా ఉంటాయి. కాబట్టి మన వంటింట్లో దొరికే పదార్థాలతోటే మీ వేడిని మీరు తగ్గించుకోవాలని నేను ఈ సుమన్ టీవీ ప్రేక్షకుల ద్వారా విన్నవించడం జరుగుతూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.